పరమేశ్వర, ఈ త్రేతాయుగంలో తమరి ప్రియశిష్యుడు పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూలోకం నుంచి క్షత్రియుల్నంతం చేశాడు. అతని ఈ కార్యానికి తమరి సమ్మతి ప్రాప్తించిందా?
అత్యాచారాలను అనాచారాలను నాశనం చేసేందుకై మా సమ్మతి సహజంగానే సంప్రాప్తిస్తుంది దేవి. ఈ నిజాన్ని గురించి నీకు తెలియదా? మా శిష్యుడు విష్ణు అవతారమైన పరశురాముడు తమను తాము సర్వేశ్వరులమనుకుని విర్రవీగుతూ అత్యాచారాలు అనాచారాలు చేస్తూ నిర్దోష ప్రజలను పీడిస్తూ ఉండేటి క్షత్రియ రాజులకు దండనను విధించాడు.
ఇంకా క్షత్రియ జాతి ఎప్పటికీ ఉన్నతిని సాధించలేదా స్వామి?
పరశురాముని వలనే విష్ణువు మరొక గొప్ప అవతారంగా ఈ త్రేతాయుగంలో క్షత్రియ కులంలో జన్మిస్తారు. ఆ పైన నీతి, ధర్మం, న్యాయం ఇంకా గౌరవానికి నూతన ప్రమాణాలు నెలకొల్పుతారు. వాటితో పాటే క్షత్రియుల ఉన్నతి ఆరంభం కానుంది.
ఆ మహోన్నత క్షత్రియ కులభూషణుడు విష్ణువు యొక్క అవతారం గురించి ఏదైనా సూచననివ్వండి మహాదేవా.
మహావిష్ణువు ఎత్తే భావి అవతారం ఏదంటే రఘుకుల శిరోమణి, సూర్యవంశ మహారాజు దశరథుని సుపుత్రుడు, మహనీయ పురుషోత్తముడైన శ్రీరాముడు.
మహనీయ పురుషోత్తముడైన శ్రీరాముడా? స్వామి, ఈ సాహసి పరమవీరుడు విచిత్రంగా ఉన్న ఈ వానర శిశువు ఎవరు?
శక్తి స్వరూపిణి పార్వతి, ఈ దైవ వానర శిశువుని కొంచెం ప్రయత్నిస్తే స్వయంగా నీవే గుర్తించగలవు.
తమరి సమక్షంలో ఉండగా నేను ప్రయత్నం ఎందుకు చేయాలి స్వామి? తమరే తమ ముఖత ఈ విచిత్రమైన వానర శిశువుని గురించి చెప్పండి.
ఇతడు పరమవీరుడు, అంజనీపుత్రుడు, కేసరి నందనుడు, రుద్రావతారుడైన మారుతి. ఈతడే శ్రీరామావతార సమయంలో ప్రముఖ పాత్ర నిర్వహించేందుకు ఈ వానర అవతారాన్ని ఎత్తాడు.
రుద్రావతారుడు మారుతా?
దుష్ట వానరుడా, ఏమిటి నీ దుస్సాహసం? నీవు ఈ సృష్టి నిర్మాణంలో బాధల్ని ఉత్పన్నం చేస్తున్నావు. ముక్తిని కలిగించు సూర్యదేవునికి, ముక్తిని కలిగించు సూర్యదేవునికి. లేకపోతే నేను నా వజ్రాయుధంతో నిన్ను నాశనం చేస్తాను. ఇప్పుడు నా వజ్రాయుధం నుంచి నిన్ను ఎవరూ రక్షించలేరు. ఇదిగో.
ఇంద్రుడు దండనకు పాత్రుడు, ఇంద్రుడు దండనకు పాత్రుడు. ఓం బ్రహ్మదేవా, రుద్రావతారుడు శిశువు మారుతి హనుముపై ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగించి మా క్రోధాన్ని రెచ్చగొట్టాడు. అతడు దండనకు పాత్రుడు బ్రహ్మదేవా, ఇంద్రుడు దండనకు పాత్రుడు.
క్షమించండి పరమేశ్వర, క్షమించండి మహాదేవా. తమరి క్రోధాన్ని శాంతపరచండి. దేవేంద్రునికి ఈ నిజం గురించి తెలియదు. ఆ వానర శిశువు రుద్రావతారుడు మారుతి అని.
దేవాది దేవా మహాదేవా, తెలియక చేసిన అపరాధానికై నన్ను క్షమించండి.
దేవేంద్రుని అపరాధాన్ని క్షమించండి దేవాదిదేవా. ఒక శిశువుపై వజ్రాయుధ ప్రయోగం సదా అనుచితమే. కానీ రుద్రావతారుడైన కారణంగా వజ్రాయుధం వల్ల పార్వతి శిఖరం ధ్వంసమైనప్పటికీ కూడా ఆ బాలకుని శరీరం పూర్వంలాగే అక్షయమే. చూడండి మహాదేవా, చూడండి.
ఓం హనువుపై దాడి జరిగిన కారణాన ఇప్పుడు మారుతి హనుమంతుడనే పేరుతో ప్రసిద్ధుడవుతాడు. ఇంకా వజ్ర సమానంగా బలమైన శరీరం కలిగి ఉండటం వల్ల బజరంగబలి అనే పేరుతో విఖ్యాతి చెందుతాడు.
ఓ శివశంకర, మేము దేవతలందరము కలిసి మారుతి హనుమంతుడికి మా దివ్యశక్తులను ప్రదానం చేస్తాము.
రుద్రావతారుడు హనుమంతుణ్ణి ఇంద్రుడు స్వయంగా క్షమాయాచన చేయవలసిందే.
అవశ్యం మాత, అవశ్యం. నేను మారుతి హనుమంతుడితో పాటు వారి మాతాపితరుల నుండి కూడా క్షమాయాచన చేస్తాను.
పదండి దేవేంద్ర, మనమంతా కలిసి మారుతికి దివ్యశక్తులను ప్రదానం చేద్దాం. ఆజ్ఞాపించండి శివశంకర.
మీకు శుభమగుగాక.
మీకు శుభమగుగాక.
Om Namah Shivaya. పరమాత్మ శివశంకరులకు ఇంకా మాతా పార్వతికి జయము.
మహాబలి రుద్రావతారుడు మారుతి హనుమంతుడు బజరంగ బలికి.
జయము, జయము, జయము.
మారుతి, నా పుత్ర మారుతి, మారుతి, నా పుత్ర మారుతి, మారుతి, పుత్ర మారుతి, మీరు విశ్వసించండి స్వామి. నేను స్వయంగా నా కళ్ళతో చూశాను. నా పుత్రుడు దెబ్బతిని ఆకాశం నుంచి భూమి వైపు పడ్డాడు. నాకేమీ తెలియదు స్వామి. ఇప్పుడు తను ఏ దిశలో ఉన్నాడో మీరేదైనా చేయండి స్వామి, మీరేదో చేయండి. భోళాశంకరా, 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 రక్షించండి, రక్షించండి ప్రభు.
విచలితురాలివి కావద్దు మహారాణి అంజనా. బజరంగ కేవలం మన పుత్రుడే కాదు, అతను రుద్రావతారుడు. శివుని కృప వల్ల ఎవ్వరూ అతన్ని ఎన్నడూ తాకనైనా తాకలేరు.
అంజన తన స్వామిపై విశ్వాసం ఉంచగలదు స్వామి. కానీ మారుతి తల్లి తన పుత్రుణ్ణి సకుశలంగా చూడకుండా మాత్రం వానరరాజు మాటలను ఎలా విశ్వసించగలదు స్వామి?
మహారాణి, నాకు చాలా బాగా తెలుసును, ఇది తల్లి పుత్ర ప్రేమ. నమ్మకంతోనే జీవించి ఉండజాలదు. కానీ
కానీ ఏమిటి స్వామి, కానీ ఏమిటి?
మీకు మన ఆరాధ్యులైన పరమాత్మ శివుని కృపపై నమ్మకం ఉంది కదా?
శివకృపపై నమ్మకం ఉంచడం ప్రతి ప్రాణికి నైతిక కర్తవ్యం.
అయితే ఆ మహాదేవుని మహాకృపపై నమ్మకం ఉంచుదాం. మన పుత్రునికి ఏ ఆపద కూడా రాదు.
మాతా,
మీరు నిజం చెప్పారు వానరరాజా కేసరి. మహాదేవుని కృప వల్ల Shiv Shakti సంపన్నుడు రుద్రావతారుడు బాలుడు మారుతి ఆకాశం నుంచి భూమిపై పడిపోయినా సురక్షితంగానే ఉన్నాడు.
మాత, ఈ అపరాధానికి దోషిని నేను. నా అహంకారం ఈ రుద్రశక్తి సంపన్నుడైన బాలకుని గుర్తించలేకపోయింది. నన్ను దండించండి మాత, నన్ను దండించండి.
తెలియక మా వల్ల భయంకరమైన అపరాధం జరిగింది మాతా, దండించండి.
మీరు గనుక మమ్మల్ని దండించకపోతే ఇక మమ్ము మేము ఎప్పటికీ క్షమించుకోలేము.
మమ్ము
మమ్ము దండించండి
మమ్ము దండించండి మాత,
దండించండి మాత, మమ్ము
మాత, మమ్ము
మమ్ము
దండించండి.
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 మీరు చింతించవలసిన అవసరం లేదు మాత. అజ్ఞానంతో చేసిన ఈ దేవతల తప్పుని మేము క్షమించి వేశాము.
ఎవరినైతే నా పరమవీరపుత్రుడు క్షమించి వేశాడో అతనికి నా వైపు నుంచి కూడా అభయహస్తం ఉంది. మీరంతా సంతుష్టులు కండి దేవతలారా. నా పుత్రుడు సురక్షితంగా ఉన్నాడు. ఇదే నా సంతోషానికి గల కారణం. దేవేంద్ర,
ఆజ్ఞాపించండి, ఆజ్ఞాపించండి మాత.
నా పుత్రుడు సకుశలంగా ఉన్న కారణంగా మీకు నమ్మకంగా చెబుతున్నాను. భవిష్యత్తులో ఎప్పుడెప్పుడైతే తమకు లేక స్వర్గానికి ఆపద వస్తుందో అప్పుడు నా పరాక్రమపుత్రుడు మీ దేవతలకు సహాయం చేస్తాడు.
అంజనా కేసరీల నందనుడు మారుతికి జయము, జయము, జయము.
వానరరాజా కేసరి, దేవి అంజన, నా మాట శ్రద్ధగా వినండి. అజ్ఞానం వల్ల దేవేంద్రుడు బాలకుడు మారుతి హనువుపై వజ్రాయుధం ప్రయోగించాడు. ఈ కారణంగా తమ బాలుడు ప్రపంచంలో హనుమంతుని పేరుతో ప్రసిద్ధుడవుతాడు.
హనుమాన్,
హనుమాన్,
వజ్ర శరీరుడైన కారణంగా బజరంగబలి అనబడతాడు.
బజరంగబలి హనుమాన్.
బజరంగబలి హనుమాన్.
ఇది పరాత్పర బ్రహ్మ మహాదేవుల ఆశీర్వాదం.
అంజనా కేసరీల పుత్రుడు హనుమంతునికి జయము, జయము,
జయము, జయము, జయము. మహావీరుడు బజరంగ్ బలికి
జయము, జయము, జయము.
రానున్న భవిష్యత్తులో తమరి పుత్రుడు హనుమంతుడు ప్రపంచంలో తన భక్తి యొక్క శక్తిని ప్రదర్శించి తన అపూర్వ పరాక్రమంతో ప్రతివారిని ఆశ్చర్యపరుస్తాడు. నేను బాలుడు హనుమంతునికి అష్టసిద్ధులు ఇంకా నవవిధుల జ్ఞానాన్ని ఇంకా శక్తిని ప్రదానం చేస్తాను. దేవతలు బాలుడు హనుమంతుని క్షమను ఇంకా మాత అంజన నుంచి అభయవచనం ప్రాప్తించుకుని సంతుష్టులవుతారు. మరియు బాలుడు హనుమంతునికి దివ్యశక్తులను ప్రదానం చేస్తారు.
తమ ఆజ్ఞ పరమపిత. బాలక హనుమాన్, నా దివ్య శక్తులను పొందటం వల్ల అగ్ని ఎప్పటికీ నీకు అరిష్టాన్ని కలిగించడు. అతడు నీకు చందనంలా శీతలత్వం కలిగిస్తాడు. నీవు కోరుకున్న వేగంతో పయనించటంతో పాటు నీ ఇచ్ఛానుసారంగా పదునాలుగు భువనాలను సంచరించగలిగే దివ్యశక్తిని ప్రదానం చేస్తాను.
పుత్ర హనుమాన్, మా దివ్యశక్తిని ప్రాప్తించుకొని ప్రపంచంలోని అజేయ యోధుడిగా రూపొందుతావు. నీవు అత్యంత బలశాలివి కాగలవు. జగత్తులోని ఏ శక్తి కూడా నిన్ను పరాజితుని చేయలేదు.
నా దివ్యశక్తి వల్ల నీవు మంత్ర, తంత్ర, రహస్య ఇంకా మాయలను క్షణమాత్రంలోనే గుర్తెరింగి వాటిని నాశనం చేయగలిగే శక్తిమంతుడివవుతావు.
నా పుత్రుడు హనుమంతుడికి తమరందరి కృప ప్రాప్తించినందుకు తమరు నా శతకోటి ప్రణామాలను స్వీకరించండి.
అంజనా కేసరీల నందనుడు హనుమంతునికి
జయము జయము జయము.
మహావీరుడు బజరంగ్ బలికి జయము జయము.
జయము జయము జయము.
నారాయణ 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 లక్ష్మీ నారాయణ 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 నారాయణ. పరమాత్మ భోళాశంకరుడు, పార్వతీమాత, శివ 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 శివ. నాకు భ్రమ కలగటం లేదు కదా? నారాయణ నారాయణ. లేదు నారదా, ఇది భ్రమ కాదు, ఇది పరమసత్యం. పరమశివశంకరులు తమ దివ్య దర్శనమిచ్చి నా జీవితాన్ని ధన్యం చేశారు. కానీ ఈ మార్గం కైలాసం వైపు అయితే వెళ్ళదే. నారాయణ నారాయణ అంటే ఏదో కొత్త శివలీల ప్రారంభం కాబోతోంది. నారాయణ నారాయణ. పరమేశ్వర పరమేశ్వర పరమేశ్వర, నాతో ఈ దాగుడు మూతలేమిటి? నేను తమరి దర్శనార్థం కైలాసం కూడా వెళ్ళాను, కానీ తమరి దర్శనం అక్కడ కూడా కాలేదు. ఇంకా ఇప్పుడే ఇదే స్థలంలో కొద్ది క్షణాల పూర్వం నేను తమ పరమ పావన రూపం చూశాను, కానీ తమరు అదృశ్యులైపోయారు. పరమేశ్వర, అలా ఎందువల్ల పరమేశ్వర? Hara Hara Mahadev, Hara Hara Mahadev. పరమేశ్వర, తమ భక్తుని భ్రమను తొలగించండి పరమేశ్వర. తమరి పరమ పావన దర్శనమిచ్చి తమ భక్తుణ్ణి కృతార్థుణ్ణి చేయండి. పరమేశ్వర, నాకు దర్శనమివ్వండి, నాకు దర్శనమివ్వండి. పరమేశ్వర, తమకు తమ భక్తుడైన నారదునిపై ఒట్టు, నాకు దర్శనమివ్వండి, నాకు దర్శనమివ్వండి.
Om Namah Shivaya. ప్రణామం పరమేశ్వర, ప్రణామం మాత. మాత, నా వల్ల ఏదైనా అపరాధం జరిగిందా? అందువల్లే నాకు దర్శనమివ్వటం లేదా?
నారదా, స్వామి దర్శనం పొందేందుకు కఠోర ఆరాధన ఇంకా కఠిన సాధన నీవు తప్పక చేయవలసిందే. దీనికింత ఆరాటపడవలసిన ఆవశ్యకత ఏముంది?
నారాయణ నారాయణ. మాత, నేను ఎప్పుడూ పరమశివశంకరుల దర్శనాన్ని పొంది కృతార్థుణ్ణైపోతాను. కానీ నాకు వీరి దర్శనం లభించకపోయినప్పుడు అప్పుడు ఆరాటంతో ఉత్తేజపడిపోతుంటాను.
<laughs> చతుర నారద, భావుకత అభినయంతో నీవు ఏ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటున్నావో అది నీకు ఈ సమయంలో లభించదు.
నారాయణ నారాయణ. అంటే ఈ ప్రపంచమనే వేదికపై ఏదో కొత్త శివలీల ఉదయించబోతోంది.
నీ జిజ్ఞాసకు ఏది సమాధానమో ఈ ప్రశ్నకు అదే సమాధానం. దాని కొరకు కూడా నీవు నిరాశ చెందక తప్పదు. ఇప్పుడు అభినయయుక్తితో పాటు వేరే ఏదైనా ప్రశ్న మిగిలి ఉంటే అది కూడా అడుగు.
నారాయణ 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 నారాయణ. నటరాజు శివుడు ఇంకా నటరాని శక్తి ఎదుట అభినయయుక్తుల్ని ప్రయోగించటమా? అది మూర్ఘత్వమే అవుతుంది. <laughs> కానీ తమరు నాకు ఒక్క మాట మాత్రం చెప్పండి. కైలాసం నుండి ఎప్పటిదాకా తమరు అదృశ్యులవుతారు? ఇంకా అప్పటిదాకా తమరు ఎక్కడుంటారు?
ఈ ప్రపంచంలోని అణువణువులో వ్యాపించిన విశ్వేశ్వరుడు శివునికి నివాస స్థానానికి కొదవలేదు. ఆయన ఎలాంటి జడ పదార్థాలపైన కూడా తాను కోరినట్లు కృపను చూపగలరు.
నారాయణ నారాయణ. అంటే పరమశివశంకరులు ఇంకా పార్వతీమాత ఇంకా కొంతకాలం పాటు కైలాసం నుంచి అదృశ్యులైపోతారు. కానీ ఈ శివలీలా రహస్యం కనుక్కోవలసిందే నారదా. అప్పుడప్పుడు శివదర్శనం కాకపోతే నారదుడి జీవితం వ్యర్థమైపోతుంది. నారాయణ నారాయణ.
దేవర్షి నారదుడు ఈ నూతన శివలీలలోని రహస్యాన్ని తెలుసుకుని తీరుతానని నిశ్చయించుకుంటాడు. మరొక వైపు శివలీలకు అంతర్గతంగానే పరమ శివభక్తుడైన లంకేశ్వరుడు రావణుడు పుష్పక విమానంలో కూర్చుని ఆకాశ మార్గాన వెళుతూ ఉంటాడు.